అందరికీ ముందుగా భోగి, సంక్రాంతి మరియు కనుమ పండుగ శుభాకాంక్షలు. వచ్చే సంక్రాంతి పండుగ రోజుల్లో వినియోగదారులందరికీ విద్యుత్ సప్లైలో అంతరాయాలు లేకుండా చూడవలసి ఉంటుంది.
ఏ విధమైన సప్లైలో అంతరాయాలు వచ్చినచో త్వరితగతిని వాటిని రెక్టిఫై చేసి వీలైనంత త్వరగా సప్లై రిస్టోర్ చేసి వినియోగదారులందరికీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయవలసి ఉంటుంది.
పండగ రోజుల్లో గాలిపటాలు ఎక్కువగా ఎగురవేస్తూ ఉంటారు. అవి విద్యుత్ లైన్లకు తగిలి విద్యుత్ అంతరాయాలు అవుతుంటాయి మరియు విద్యుత్ ప్రమాదాలకు కూడా కారణమవుతుంటాయి.
కావున అటువంటి ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తగా ఖాళీ ప్రవేశాలలో మాత్రమే గాలిపటాలు ఎగరవేసేటట్టు వినియోగదారులకు అవసరమైన సూచనలు మీడియా ద్వారా గాని వాట్సాప్ స్టేటస్లో గాని తెలియచేసి వారిని జాగ్రత్తగా ఉండమని హెచ్చరిస్తూ సంక్రాంతి పండుగని ఆనందంగా జరుపుకోవాలని తెలియజేయవలసి ఉంటుంది.
అందరూ సంక్రాంతి పండుగను ఆనందోత్సాహాలతో జరుపుకోవాలని ఆశిస్తూ మరొకసారి అందరికీ సంక్రాంతి పండుగ శుభాకాంక్షలు.